విలియం కేరీ గారి దగ్గరికి వెళ్ళి, ఇందాక నేను చెప్పిన మాట, విలియం కేరీ గారు అన్న మాట ఏంటంటే, అయ్యగారు మీరు ఇన్ని భాషలలో బైబిల్ రాశారు, ఇన్ని సోషల్ సర్వీస్ చేశారు, ఈరోజు మన నాయనమ్మ మన తాతమ్మ బతికి ఈరోజు వరకు ఉన్నారు అంటే అర్థం ఏందో చెప్పనా? సతీ సహగమనాన్ని ఆపిన వాళ్ళు విలియం కేరీ మొట్టమొదటిగా. ఆ గుండె తట్టుకోలేకపోయింది. యవన కాలంలో ఉన్న భర్త చనిపోతే యవన కాలంలో ఉన్న భార్యని కూడా ఆ చితిలో పెట్టేసి కాల్చేసేవాళ్ళు మన భారతదేశంలో. అలాంటి సంస్కృతిని, అలాంటి నీచమైన సంస్కృతిని అడ్డుకున్నవాడు విలియం కేరీ గారు. ఆడపిల్లలు చదవకూడదు అని చట్టం ఒకటి చేస్తే ఆ చట్టాన్ని బద్దలు కొట్టి చదువు నేర్పించిన వాడు విలియం కేరీ గారు. ఈరోజు బ్యాంకులోకి వెళ్ళి డబ్బులు వేసుకున్న చూడు, ఆ బ్యాంకు వ్యవస్థను తెచ్చినవాడు విలియం కేరీ గారు. ఈరోజు ఈ పుస్తకాలు అచ్చు అవుతున్నాయి చూడు, ఈ అచ్చు యంత్రాన్ని భారతదేశంలో మొట్టమొదటిగా ప్రవేశపెట్టిన వాడు విలియం కేరీ గారు. భారతదేశంలో ఈరోజు ఆడపిల్లలు చదువుతున్నారు, స్కూల్స్ ఉన్నాయంటే అవన్నీ తీసుకొచ్చిన వాడు మొట్టమొదటిగా విలియం కేరీ గారు. హల్లెలూయా. ఆ మహానుభావుడి దగ్గరికి వెళ్ళి నాలాంటి వాడు వాడు అడిగాడు, అయ్యగారు ఇంత గొప్ప సేవ, అసాధ్యమైన సేవ చేశారు అయ్యగారు మీరు, ఎట్లా సాధ్యమయ్యగారు అన్నాడట. ఎట్లా సాధ్యమైంది అయ్యగారు? ఇన్ని భాషలు ఎట్లా నేర్చుకున్నారు, ఇన్ని భాషల్లో తర్జుమా ఎట్లా చేశారు, ఇంతమందిని ఎట్లా రక్షించారు, దేశం కానీ దేశం వచ్చి ఇన్ని అసలు ఇక్కడ ఇంత ఎట్లా చేశారు అయ్యగారు, సాధ్యమయ్య గారు, వండర్ఫుల్, దేవుడు మిమ్మల్ని అసలు అబ్బో మీరు మామూలు కాదు అంటే ఆయన అన్నాడట, రాయా పురుగు వంటి వాడను. ఏంది స్తోత్రం చెప్పండి ఒకసారి. పురుగు వంటి వాడను, ఏమీ తెలియని వాడను, ఏమీ తెలియదు నాకు, నిజం చెప్తున్నాను నాయన, కన్నీళ్లతో చెప్పుకున్నాడు ఆయన. ఏమీ తెలియదయ్యా, ఒక్కటి తెలుసు, నశించిపోతున్న వీళ్ళని కాపాడాలని ఆయనకి ప్రార్థించటం మాత్రం నాకు తెలుసు. ఆ కన్నీళ్లతో ఆయన దగ్గరికి వస్తే ఇవన్నీ ఆయన పాదాల దగ్గర కూర్చొని గోజాడుకుంటే ఎట్లా నడవాలో డైరెక్షన్ మొత్తం ఆయన ఇస్తే ఈరోజు నీకు ఈ పని కనబడుతుంది. డైరెక్షన్ కథ, సినీ ప్లే, దర్శకత్వం మొత్తం ఏసయే. I am నిల్, ఒట్టివాడను నేను. ఈరోజు ఈ క్షణాన్ని కూడా చెప్తాను, ఏమీ తెలియని వాడను. ఆయన దయగల బాహువుల మీద ఈ బలహీనుడు ఆనుకున్నాడు. ఆనుకున్న వానిని వాడుకొని చేసిన వాడు ఆ దేవుడు తప్ప ఇంకొకడు లేరు. ఇంత సింపుల్గా చెప్పేశారు ఆ భక్తులు.